మాచర్ల నియోజకవర్గంలో నరసరావుపేట పార్లమెంటు సభ్యులు రాయపాటి సాంబశివరావు రెండు రోజుల పర్యటనలో భాగంగా గురువారం మున్సిపల్ కార్యాలయంలో డ్వాక్రా గ్రూపు మహిళలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డ్వాక్రా గ్రూప్ మహిళలు తమ సమస్యలను ఎంపీ దృష్టికి తీసుకురాగా ఎంపీ రాయపాటి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో డ్వాక్రా మహిళలకు ఇచ్చిన హామీలు సీఎం చంద్రబాబు నాయుడు తప్పక నెరవేరుస్తాడని హామీ ఇచ్చారు. ఈ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిగేలా చూస్తానని ఎంపీ డ్వాక్రా మహిళలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మురళి, టీడీపీ నాయకులు Kommareddy Chalamareddy, Madhubabu, Muralidhar Reddy, municipal chairman Sridevi, vice chairman Mangamma తదితరులు పాల్గొన్నారు.
మీరు మంచి పని చేశారు కాబట్టి you deserve the card. Photo దిగ ఫోటో దిగ ఆయన డిజర్వ్, ఎందుకంటే ఇక్కడ మన దగ్గర కట్టించారు కాబట్టి. Good good, thank you.
ఇటు చూడండి, ఒక్క నిమిషం ఇటు చూడండి అమ్మా. సార్ ఇటు చూడండి సార్.
ఎవరైనా వచ్చి మహిళా సోదరి మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైనా వచ్చి మాట్లాడతారమ్మా? రమ్మని ఎవరన్నా
మీ సమస్యలు ఏమైనా ఉంటే వచ్చి స్టేజ్. ఇందాక సోదరి మళ్ళీ ఏదో రిప్రజెంటేషన్ కస్తూర్బాయి స్కూలు టీచర్స్కి మీరు ఏదన్నా.
ఫస్ట్ వాళ్ళకి అయిన తర్వాత మీరు మాట్లాడతారమ్మా. దయచేసి మీరు డ్వాక్రా మహిళలు ముందుకు వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కాలనీ శ్రమ సమైక్య అండి. అయితే మాకు ఒక్కొక్క సమైక్యకు వచ్చి ముప్పై గ్రూపులు ఉంటాయండి. మేము రన్నింగ్ చేసే గ్రూపుల కంటే కూడా ఆగిపోయిన గ్రూపులకి అన్నింటిని వాళ్ళని మళ్ళీ ఆగిపోయిన గ్రూపులు కొంతమంది సభ్యులు వెళ్ళిపోయారు అనుకో, ఆ సభ్యులను తీసుకొచ్చి కొత్త వాళ్ళని చేర్చి ఆగిపోయిన గ్రూపులు అన్ని రన్నింగ్ చేస్తున్నాం. మాకు స్టీల్ది కూడా బాగా తొమ్మిది లక్షల దాకా మేము కొట్టామండి. పదిహేను గ్రూపుల దాకా కొట్టించాం. మాకు సమైక్యలలో చాలా మేము ఉన్న డబ్బులను కూడా మహిళలకి అంటే వ్యాపారాలు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఇస్తూ వాళ్ళ దగ్గర వచ్చే వడ్డీని బట్టి ఇంకొకరికి ఇస్తూ అట్లా గ్రూపులు బాగా రన్నింగ్ చేస్తున్నాం.
ఉంటే నాకు కనపడుతుంది. ఇరవై పావలాది వాళ్ళు గవర్నమెంట్ మీకు పడ మీ బ్యాంక్ అకౌంట్లో వేయలేదని చెప్పి సమస్య మీరు అడిగేది అంతేనా? అంతేనా? వడ్డీ లేని రుణం చంద్రబాబు గారు నాయుడు గారు ఒక్కరి దాదాపుగా కోటి పంతొమ్మిది లక్షలు రావాలి మీకు సుమారుగా. పదివేల మంది, పదివేల నూట అరవై రెండు గ్రూపులు, నూరు గ్రూపులకి ఇప్పుడు మీకు దాదాపుగా అరవై లక్షలు వచ్చింది. ఇంకా అరవై లక్షలు వచ్చింది, ఇంకొక అరవై లక్షలు మీకు రావాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడితే తప్పకుండా ఆ సమస్య కూడా మీకు తీరుస్తాడు. కొద్ది రోజుల్లో మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. మీ లోన్ వేవర్ కూడా గతంలో చూసిన లోన్ లోన్ వేవర్ ఇదంతా కూడా నేను కూడా మాఫీ చేస్తానని మీకు మనం చేసుకుంటాను. అధైర్యపడాల్సిన పని లేదు. మీరందరూ కూడా ఎంతో మన సేవ చేశారు పార్టీకి, అది పార్టీ అధికారులు అంటే మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందజేయడం జరిగింది. మా అందరూ కూడా మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాను. సభ్యుడికి సభ్యురాలికి పదివేల రూపాయలు చొప్పున ఇస్తున్నారు. అదేవిధంగా ఇంకేమైనా కావాలంటే చెప్పండి, తప్పకుండా ఎన్ని కూడా సమస్యలు మీరు తీరుస్తారు. పీడీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఇదే విధంగా వాళ్ళ మంచి కార్యక్రమాలు చేపట్టారు. మన పీడీ గారు దాదాపుగా ఇరవై తొమ్మిది ముప్పై లక్షల రూపాయలతోటి మంచి బిల్డింగ్ కట్టించడం జరిగింది. దాంట్లో మీరు కళ్యాణాలు చేసుకోవచ్చు, మీ మీటింగ్లు పెట్టుకోవచ్చు. డ్వాక్రా మహిళలు అందరూ కూడా మీ మీటింగ్ కానివ్వండి, కళ్యాణాలు చేసుకోవచ్చు, ట్రైనింగ్ ప్రోగ్రామ్ అన్నీ కూడా ఇస్తారు. మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సింది నేను కోరుతున్నాను. మా ఫస్ట్ పేజ్ ఇచ్చారు, సెకండ్ పేజ్ కూడా స్టార్ట్ చేశారు. అవి కూడా వేశారు, సెకండ్ ఫేజ్ కూడా వేశారు. మిగతాది కూడా మొత్తం కూడా ఈ నెలాఖరు లోపల థర్డ్ ఫేజ్ కూడా పూర్తి చేస్తారని చెప్పి మేము భావిస్తున్నామండి. మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇక్కడ ముఖ్యమైన సమస్య మాచర్ల సెగ్మెంట్లో కానివ్వండి, వినుకొండ కానివ్వండి, గురజాల కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది, చాలా అక్యూట్ షార్టేజ్ ఉంది. దానికోసం మేము రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దాదాపు వెయ్యి ఇరవై కోట్లతోటి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఒకటి తయారు చేసాం. ఎందుకంటే అనుపు దగ్గర నుంచి అనుపు దగ్గర దాదాపుగా ట్వంటీ సిక్స్ టీఎంసీ వాటర్ నిల్వ ఉంటుంది డెడ్ స్టోరేజ్. దాంట్లోంచి పది టీఎంసీగా తీసుకుంటే ఈ మూడు కాన్స్టిట్యూన్సీ కూడా వాటర్ సప్లై చేయడానికి అవకాశం ఉంది. ముఖ్యమంత్రి గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకొని నాకు చెప్పడం, మేము కూడా అధికారులతో మాట్లాడి మొన్న రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి గారు దాన్ని రికమెండ్ చేసి పంపిస్తే ఢిల్లీకి ఢిల్లీ నుంచి నేను ప్రయత్నం చేసి తీసుకొస్తాను. ఆరు నెలలు పట్టొచ్చు. ఈ సంవత్సరం ఆఖరి మేము తీసుకొస్తాం. మీ అందరూ మనం చేసుకుంటూ మరొకసారి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
ఉన్నాయండి, మంచి డ్రమ్ములు పోసాం సార్. భోజనాలు కూడా మంచి రెండు భోజనాలు అంటే చంద్రబాబు పంపిస్తాం. ఇక్కడే ఉన్నాయి సార్ భోజనాలు కూడా.
మేము రాష్ట్ర సీఎం గారు సీఎం గారు.